వింజమూరు మండలం చాకలికొండ గ్రామంలో కనుమ పండుగ సందర్భంగా నిర్వహించిన ఎద్దుల బండలాగుడు పోటీల సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఎద్దుల బండలాగుడు పోటీలను తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత కూనల వెంకటేశ్వర్లు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేతుల మీదుగా విజేతలకు బహుమతి ప్రదానం జరగనున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఓపెన్ చేయండి. మళ్ళీ వేసినప్పుడు మిగతా వారు మంది దాతలు విరాళాలు వచ్చారు. వారిని ఒకసారి గుర్తు చేసుకున్నాం. మన గౌరవ చాలా కూడా గ్రామ
వింజమూరు మండలం చాకలికొండ గ్రామంలో కనుమ పండుగ సందర్భంగా నిర్వహించిన ఎద్దుల బండలాగుడు పోటీల సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఎద్దుల బండలాగుడు పోటీలను తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత కూనల వెంకటేశ్వర్లు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేతుల మీదుగా విజేతలకు బహుమతి ప్రదానం జరగనున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సార్, మీరు చెప్పేటప్పుడు ఆ మైక్ ఆపాలండి దయచేసి. పెద్దలు సార్.
సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే కొత్త ఆశలు ఆరంభం. ప్రజల కోసం నిబద్ధత. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రగతికి స్పష్టమైన దారులు వేస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, యువత దిశ దశకు మార్గదర్శకాలిస్తున్న కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారికి, మన నియోజకవర్గం మన భవిష్యత్తు కోసం ఎప్పుడు ముందుండే కోటంరెడ్డి బ్రదర్స్ కి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఆనందం, ప్రజల జీవితాల్లో విజయాలు, నియోజకవర్గం అభివృద్ధి జరగాలని కోరుకుంటూ మీ దాట్ల చక్రధర్ రెడ్డి, నూకరాజు మదన్ మోహన్ రెడ్డి.